దేవి,
ఏమిటండి
కాస్త బయటకు వస్తావా?
స్నానం చేస్తుంటే?
ఇక్కడి నుంచే చెప్తాను. నాకు ఆ నీళ్లు పోసుకోవడం కాస్త ఆపుతావా? నాకు ఉద్యోగం దొరికింది.
అలాగా, వెరీ గుడ్. కొంచెం ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
కానీ మొదటిసారిగా అబద్ధం చెప్పాను ఈ ఉద్యోగం కోసం.
ఏమిటా అబద్ధం? మీకు తెలియంది తెలుసునని చెప్పారా?
కాదు, తెలిసింది తెలియనే తెలియదని చెప్పాను.
తెలిసింది తెలియని తెలియదని చెప్పారా?
తెలుగు వాళ్ళింటిలో పని, తెలుగు రానివాడు కావాలని కండిషన్. కొంపలో ఏం గోల్మాలో తెలుగు రాదు సార్ అన్నాను. నా గడ్డం చూసి పంజాబీ అనుకున్నాడో ఏమో నమ్మేశాడు.
ఏమిటా పని?
డ్రైవర్ సాబ్, కహాం జానా హై సాబ్?
కరోల్ బాగ్.
మళ్ళీ ఎప్పుడు వస్తారండి?
బిర్లా మందిరికి వెళ్ళి 2 గంటల్లో వస్తాను. Good luck. చలో డ్రైవర్.
చలో.
ఏమైంది? కాయా పండా?
నే వెళ్ళాక పండు కాకపోతుందా?
కాంట్రాక్ట్ మనం దొరికినట్లేనా?
నా ఎదురుగా ఫైల్స్లో సంతకం పెట్టాడు.
Very good.
కానీ బా ఖడ్గమృగం, 10 లక్షల కాంట్రాక్ట్ అనే అన్నీ ఓర్చుకున్నాను.
What do we lose Raji?
తెలుగులోనే మాట్లాడండి.
నేను చేసుకున్న పుణ్యమే నీలాంటి ఇల్లాలు దొరకడం. నా పెట్టుబడి నువ్వు కదా రాజీ.
సరే సర్లే.
ఏం గాడి రోకా?
నీలాంటి వాళ్ళ దగ్గర పని చేయడం నాకు నచ్చదు.
దుర్మార్గుడా, తెలుగు రా అని చెప్పా.
అవును.
ఏయ్, నట్టని వదిలేసిపోతావారా? నాకు డ్రైవింగ్ రాదా కదా.
చావరా వెధవ.
అమ్మ స్త్రీ ఆలి స్త్రీ అమ్మలగన్నా అమ్మ స్త్రీ ఆదిశక్తి అపరావతారం స్త్రీ స్త్రీ. అగ్గిపుల్లలో కవిత్వం ఉందన్న శ్రీశ్రీ ఆ మాత్రం విలువలేనిదా స్త్రీ? నాకెదురైన అనుభవమే పాపం. నువ్వు కూడా చవి చూసావా గురుశ్రీ?
పని వదిలేసి వచ్చారు. కారణం అడిగితే స్త్రీ స్త్రీ అంటారు, లేకపోతే శ్రీ శ్రీ అంటారు. అసలు ఏమైంది మీకు?
వద్దులే, ఏం అడగద్దు.
ఏ మహారహస్యమా?
Yes, no, because it's shit.
నాతో కూడా చెప్పకూడదా? ఎందుకని?
ఇది వద్దండి,
ఉంచుకోవయ్యా, మంచి పుస్తకం.
చదవడానికే కానీ మరవడానికి పనికి రాదండి. అప్పడలా నలిగిపోతుంది. ఇంకేమైనా ఉంటే పట్టుకురండి. Star dust, Filmfare, news paper అట్లాంటికి గిరాకీ అండి.
ఇదిగో, ఇది ఊరికే ఇస్తాను, తీసుకో.
ఇదెందుకండి నాకు, మీ బోటోళ్ళకి కానీ.
ఏంటే అది?
4 కిలోలు 3 రూపాయలు.
అంతేనా?
అర్ధ రూపాయే ఇచ్చేది, ఒక ఊరోళ్ళం కదా అని 3 రూపాయలు ఇస్తున్నా.
ఇవన్నీ శ్రీశ్రీ పుస్తకాల్లో ఉన్నాయి.
చివరి వరకు నాకు తోడున్నది శ్రీశ్రీ గారు ఒకరే.
ఆయన పుస్తకాలు ఖరీదుకి చేశారా?
ఖరీదుకి ఇవ్వలేదు, తూకానికి ఇచ్చేశాను. విప్లవ కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారి విలువ 3 రూపాయలు. శ్రీశ్రీ నాకు దైవమే, కానీ ఆ దైవాన్ని కూడా కదిలించే దయ్యం ఆకలి. The omnipresent and the omnipotent. ఆకలేసి కేకలేసానన్నాడు శ్రీశ్రీ. నమ్ముకున్నదే అమ్ముకున్నాడు ఈ అభినవ శ్రీశ్రీ. మానాభిమానాల్ని కూడా అమ్ముకోమంటుంది ఆకలి. ఈ మహాకవి శ్రీశ్రీ ఎంత పర్వాలేదు, కానీ నాకు ఒకటే బాధ, ఇవన్నీ సాయంత్రానికి ఇండియా గేట్ దగ్గరికి పోతాయి మిఠాయి పొట్లం కట్టడానికి. నువ్వు రావటానికి ముందు కాస్త బియ్యం, కాస్త పచారి కొట్టు సామాన్లు కొన్ని పెడదాం అనుకున్నాను. 3 రూపాయలు ఉన్నాయి, ఇవి కూడా ఖర్చు అయిపోతే ఆదుకోవడానికి శ్రీశ్రీ కూడా లేడు.
మా నాన్నగారితో బీరాలు పలికాను, నా బ్రతుకు నేనే బ్రతుకుతానని. ఎలాగైనా బ్రతకాలనుకుంటే ఎలాగోలా బ్రతికేద్దును, కానీ ఇలాగే బ్రతకాలనుకున్నాను. అది వీలు పడదు ఈ దేశంలో. నా చుట్టూ స్వార్థం చేస్తున్న విలయ తాండవాన్ని సహించలేకపోయాను. అందుకే ఏ ఉద్యోగంలోనూ నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులైనా ఉండగలను చెప్పు? ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాదస్వరానికి ఆటకు తప్పదు మనిషి. ఆకలి నన్ను బలహీనపరుస్తుంది, కానీ అది నన్ను బలి తీసుకోగలదా? అది చూస్తాను. నేనే నాశనమైనా సరే నా ఆశయాల్ని నాశనం చేసుకోను. కానీ నిన్ను మాత్రం ఈ యజ్ఞంలో సమిధని కానివ్వను. నీకు ఒక పూట భోజనం ఇవ్వగలననే నమ్మకం శ్రీశ్రీ గారి పుస్తకాలతో పోయింది. నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు, సుఖంగా బ్రతుకు. ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు ఈ పిచ్చివాడిని తల.
Thanks. ఉద్యోగం లేక తన కడుపే తనకు బరువుగా ఉన్న స్థితిలో నేను ఇంకో బరువు కావటం నాకు ఇష్టం లేదు. సజావైన ఉద్యోగం కావాలట, సక్రమంగా దొరకాలట, ఎవరి సిఫార్సులు ఉండకూడదట. అన్ని ఆదర్శాలే. ఈ రోజుల్లో ఇది సాధ్యమా? మెలికలు తిరిగిన దోవలు మనం కూడా మెలికలు తిరిగి నడవాలి. ముక్కుకు సూటిగా పోతానంటే ఎక్కడికి చేరుకున్నట్టు ఎత్తు తక్కువ గుమ్మంలో మనం తల వంచుకొని నడవాలి. ఎత్తిన తలదించనంటే ఎవరికి నష్టం? నాకు కీడు జరిగినా సరే అతనికి మేలు జరగాలనే నిర్ణయంతోనే ప్రతాప్కు మాటిచ్చాను. ప్రతాప్ ద్వారా రంగాకు ఉద్యోగం దొరకాలి. అందుకోసమే ఇదంతా ఎవరితోనైనా చెప్పుకోవాలనిపించింది, మీతో చెప్పాను. మిస్టర్ భరణి, నేను చేసిన దాంట్లో తప్పేదైనా ఉందా?